Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో కోడి తలపై ఉన్న జుట్టు ఎందుకు కత్తిరించాలి, ఎలా కత్తిరించాలో మనం తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి, మర్చిపోవద్దు. దానివలన ఈ వీడియో మరింత మందికి చేరుతుంది, తద్వారా వాళ్ళు కూడా ప్రయోజనం పొందుతారని నేను భావిస్తున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. కోడి తలపై జుట్టు కొన్ని కోళ్లకు అందాన్నిస్తే మరి కొన్ని కోళ్లకు అందవికారంగా కూడా కనిపిస్తాయి. అలా అందవికారంగా జుట్టు ఎక్కువగా ఉండి కోడికి కళ్ళు కూడా సరిగా కనపడకుండా జుట్టు కళ్ళకు అడ్డం పడి కోడి తలకు బరువుగా ఉండే జుట్టును మనం ఖచ్చితంగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. లేదంటే కోడి ఫైటింగ్ చేసేటప్పుడు ఆ జుట్టు కళ్ళకు అడ్డం పడితే ఎదురుగా ఉండే కోడి యొక్క బిహేవియర్ తెలియక మన కోడి మూమెంట్ ఇవ్వడం లేట్ అవుతుంది. అలాంటప్పుడు పందెంలో ఓడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కోడికి తలకు ఎక్కువ బరువు అనిపించకుండా తేలిగ్గా ఉండాలి. ప్లస్ కోడి చూపు స్పష్టంగా కనపడే విధంగా ఉండాలి. అలా లేని పక్షంలో జుట్టును కంపల్సరీ మనం కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎలా కట్ చేసుకోవాలంటే మొదటగా ముందు కట్ చేసే ముందు 2 రోజులు కోడుకు క్యాష్ రబ్బర్ వేయాలి. ఎందుకంటే క్యాష్ రబ్బర్ వేస్తే ఆ వీడియోలో చూపించినట్లుగా తలపై జుట్టు నల్లగా మారుతుంది. రక్త ప్రసరణ తగ్గిపోయి జుట్టుకు నల్లగా మారుతుంది. ఎందుకంటే కోడిని జుట్టు కట్ చేసేటప్పుడు ఆ జుట్టులో ఉండే రక్తం అంతా చిమ్మి కోడికి ఇబ్బంది కలిగి మన బట్టల మీద కూడా రక్తం పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ముందే మనం అట్లా క్యాష్ రబ్బర్ వేసుకుంటే జుట్టుకు రక్త ప్రసరణ సరిగా జరగక జుట్టు అలా నల్లగా అయిపోతుంది, రక్త ప్రసరణ జుట్టుకు ఆగిపోతుంది. ఆ తర్వాత మనం కట్ చేసుకున్నట్లయితే మనకు ఈజీగా ఉంటుంది, బ్లీడింగ్ సరిగా కాకుండా మనకు ఈజీగా కటింగ్ అవుతుంది. దానికోసమే మనము అలా క్యాష్ రబ్బర్ వేసుకోవాలి. క్యాష్ రబ్బర్ వేసుకున్న తర్వాత మనము మామూలుగా ఇంట్లో టైలర్స్ వాడే సిజర్స్ ఉంటాయి కదండి, ఆ సిజర్స్ తీసుకొని మనము జుట్టును కట్ చేసుకోవాలి. జుట్టును కట్ చేసే ముందు సిజర్ను కూడా వీలైతే డెటాల్తో క్లీన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే సిజర్ వల్ల కూడా మనకు మళ్ళీ సెప్టిక్ అయ్యి కోడికి ఇన్ఫెక్షన్ రాకుండా ఉండేదానికోసమని మనం కత్తెరను కూడా మనం డెటాల్తో క్లీన్ చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఆ ఫోటోలో ఉన్న విధంగా పొజిషన్ తీసుకొని కోడిని రెండు కాళ్ళ మధ్యలో పెట్టుకొని జుట్టుకు కత్తెర ఆ పొజిషన్లో తీసుకొని జుట్టును కత్తెరతో గట్టిగా పట్టేసుకొని ఒకటేసారి కట్ చేయాలి ఫ్రెండ్స్.
ఖచ్చితంగా ఇంకొకరి సహాయం తీసుకోవాలి. ఎందుకంటే కోడి కదలకుండా కోడి రెక్కలను గట్టిగా పట్టుకునేందుకు ఒకరి సహాయం ఖచ్చితంగా తీసుకోవాలి. రెండు కాళ్ళ మధ్యన కోడిని అదిమి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కట్ చేసిన తర్వాత వెంటనే పసుపును రాసుకుంటే, కటింగ్ అయిన భాగంలో పసుపును రాసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే దానికి ఇన్ఫెక్షన్ కాకుండా, పురుగు అందు పట్టకుండా నీట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో కటింగ్ తర్వాత ఏ విధంగా ఉందో. బ్లీడింగ్ కూడా పెద్దగా కాలేదు, ఆ విధంగా ఉంటుంది. వెంటనే మనం పసుపు రాసుకుంటే చాలా మంచిది. కొంతమంది కోడి కడుపు కింద కానీ రెక్క కింద కానీ ఉండే మెత్తని బొచ్చు పీకి ఆ గాయం పైన పెడుతుంటారు. అది అంత మంచి పద్ధతి కాదు. పసుపు మాత్రమే పట్టిస్తే చాలా బాగుంటుంది. రెండో రోజు నుంచి పసుపుతో పాటు కొద్దిగా కొబ్బరి నూనె కూడా రాస్తే ఆ గాయం, ఎండిపోయిన గాయము ఆ కొబ్బరి నూనె వల్ల రాలిపోయేదానికి అవకాశం ఉంటుంది. అలాగే యాంటీబయాటిక్ ట్యాబ్లెట్ కానీ యాంటీబయాటిక్ ఇంజెక్షన్ కానీ మీ కోడి బరువును బట్టి డాక్టర్ సలహా మేరకు వాడుకుంటే చాలా మంచిది. అలాగే జింకోవిట్ సిరప్ 1 ml వేసుకుంటే కనుక, ఎందుకంటే బ్లీడింగ్ పోయి ఏదైనా రక్తం పోయినప్పుడు నీరసంగా ఉంటుంది కాబట్టి గాయమైనప్పుడు కూడా ఆ జింకోవిట్ 1 ml syrup వేసుకుంటే కోడికి నీరసం రాకుండా హుషారుగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రిప్షన్కి ఎలాంటి ఫీజు లేదు, ఇది పూర్తిగా ఉచితం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.